నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార వయ్య రవమ్మో నా చిన్నారి పోరి, కంకార వయ్య రవమ్మో గంగరామజిలుక. అత్త కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార వయ్య రవమ్మో నా చిన్నారి పోరి, కంకార వయ్య రవమ్మో గంగరామజిలుక. నెమలి గీగలందం కనుకోడి పిల్లలందం నిగులబ్బరి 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 గాజులందమే గంగరామజిలుక, నీకు సోకుల గాజులందమే గంగరామజిలుక. నెమలి గీగలందం కర్ర కొడుకు పిల్లలందం నీకు లబ్బరి గాజులందమే గంగరామజిలుక, నీకు సోకుల గాజులందమే ఒయ్యే లచ్చమ్మ. మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మంచి నూనె కంట రవమ్మో వయ్యే లచ్చమ్మ, మిర్చీల కంట రవమ్మ గంగరామజిలుక. మరి కట్ల మడుగు నీది ఓటల్ల కొలువు నాది, మిర్చీల కంట రవమ్మో వయ్యే లచ్చమ్మ, మంచి నూనె కంట రవమ్మో వయ్యే లచ్చమ్మ. అయ్య గుంట వెనక గంటల పొలమే నా లబ్బరి ఓనారి, కలవరాయ మాలల గంగు నా లబ్బరి ఓనారి. ఒకటే గుంట వెనక గంటల పొలమే నా లబ్బరి ఓనారి, కలవరాయ మాలల గంగు నా లబ్బరి ఓనారి. అయ్యో మంది కంటే మానాడిస్తా నా లబ్బరి ఓనారి, నీకంటే అడ్డాడిస్తా నా లబ్బరి ఓనారి. అయ్యో మంది కంటే మానాడేరా నా కాబోల పీలాగా, నాకంటే అడ్డేడేరా నా కాబోల పీలాగా. అన్నదమ్ములున్నదాన్నిరో నా కాబోల పీలాగా, నన్ను అన్యాయం ఎయ్యబోకురా నా కాబోల పీలాగా. అన్నదమ్ములున్నదాన్నిరా నా కాబోల పీలాగా, అన్యాయం ఎయ్యబోకురో నా కాబోల పీలాగా. సంబుర పడుకుంటారా సంతోష పడుకుంటారా, సంబరపడుకుంటా వయ్యారం అంతవరకు వసుకుంటే ఇంట్లోకెళ్ళి బయటికి తంది. అలలలలలలలలల.
నీ అత్యంత సేపు అవుతుంది. నీకు పాప పెడితే నీ గమ్ములో పెడితే అమ్మ నీకు తెలుగు అంటారు, వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు. అమ్మ కూర్చో కూర్చో.
ఓ నీ నోట్లు వచ్చారో నీ దొంగ
దొంగ గుర్తులు కూర్చో కూర్చో,
దొంగ గుంతులు దొంగ గుంతులు.
ఏడు కూర్చోవాలి.
అలా కూర్చో. మొగోడు భయం ఉన్నదా?
నేను ఎన్నడో కూర్చున్నా, మళ్ళా కూర్చుంటానా?
రాకుసుడు కాదే,
ఓ వారిని పిల్లలు రథాకారులప్పుడే రాసిరాలైందిరా.
మొగోడు అన్నప్పుడు పిల్లలకి భయం ఉండాలి. కూర్చోమన్నా కూర్చో.
నేను రాజేశ్వరరావు అయినాక పద్దెనిమిది ఏళ్ళకు పెళ్లి చేసుకున్నావు నన్ను.
అయితే అయితే ఇగో నా చూడు, నా చూడు, నా చూడు, ఎన్నుల చూడు.
ఏంటిది
ఇగో
ఎంత ఆకలే వచ్చినాయి,
వాతలు వాతలు వాతలు
గదే వాతలు వచ్చినాయి. ఎవరింటికి వచ్చినావు, ఎక్కడైనా ఎత్తుకొచ్చినావు బామ్మారిది? ఆ పెయ్యి అంత వాతలే వచ్చినావు, ఏం దొంగతనం చేసినావు, ఎక్కడ దెబ్బలు పడ్డావు నీ దినాలు అయితే?
లంజే మొగని పట్టుకుని బామ్మ అంటే ఆయన నీకు ఎంత మాట మొగని పట్టుకుని బామ్మ మొగని
ఎక్కడ పెడతాను రా? చెయ్యి చెయ్యి ఇటు కొడతాను, మళ్ళీ చెయ్యి పెడతాను. సూర్య ఆర్ఎంపి డాక్టర్ గా సూర్యేష్ మళ్ళీ ఇట్లా చెయ్యి పెట్టినట్టు.
డాక్టర్
నడతాను, దెబ్బ కొడితే గంట కడతా నడతాను.
నీ అవలన్నా గడ్డ
అమ్మ అంటే నన్నాను.
ఈ ఒక్కొక్క మొగళ్ళ చూస్తే పుట్టాడు సంబరం అనిపిస్తుంది. ఈ కొరికిశాలలో ఒక్కొక్క మొగళ్ళ చూస్తే పుట్టాడు సంబరం అనిపిస్తుంది. నేను పెళ్లి చేసుకొని ఏం ఉసుకపడ్డానా?
మంది మొగలు
ఒక్కనాడు నాకు సుఖతనం లేదా, నీకు మొగతనం లేదా?
మంది మొగలు చూసుకొని సంబరపడితే ఉంది, ఇంట్లో మొగలు చూసుకొని సంబరపడాలి.
ఈ ఊళ్ళో కులాల మాదిగ పోసారు ఇద్దరు కొడుకులు అన్నం పెట్టకుంటే కచ్చిరి కాడికి వచ్చింది. ఒక్క దెబ్బ కొట్టినందుకు నువ్వెట్లా రాజు అయ్యా, మా అవ్వకాళ్ళు మొక్కి మేము తీసుకుపోయి అన్నం పెడతాం కానీ నువ్వు పెళ్ళం మాటలు పట్టుకొని మీ బాబు వెళ్ళ కొడితే ఊళ్ళో అచ్చగల తీరు బుచ్చగల తీరు మా ఇంటికి వస్తే నేను కూడా ఐదు వందల రూపాయలు మీ బాబుకి ఇచ్చిన దానం చేస్తాను, ధర్మం చేసినావు. ఊళ్ళో అచ్చగల తీరు బుచ్చగల తీరు అన్నం పట్టుకొచ్చుకొని తింటాడు మీ బాపు. మీ బాపు కాలు మొక్కి తీసుకొచ్చుకొని అన్నం పెట్టి వరుసుకోమాడు. మనం భార్య భర్తలను పోయి తీసుకొచ్చుకొని మా చెల్లెని పెళ్లి చేస్తే మనకు పేరు వస్తుంది, అన్నం పెట్టి అరుచుకుంటే మనకు పుణ్యం ఉంటుంది. పా
నీ చెల్లెలు నీ తమ్ముడు నీ అయ్యని తీసుకొచ్చుకొని ఇంట్లో కూర్చున్న పెట్టుకుని పువ్వుల్లో కూర్చున్న పెట్టి మంచిగా అవునంగా అన్ని రకాలు పెట్టి అరుచుకుంటే మనం మంచి పేరు వస్తాయి. కాదు కాని లోకమా, ముదిగాలే ఆ బాడు కావు. వాని బిడ్డను వాని కొడుకుని తీసుకొని పోయి ఇల్లు తిరిగి ఇల్లు తిరిగి వాడల మేడల పొంటి తిరిగి నా కొడుకు పువ్వు పెడతలేదు, నా కొడుకు దగ్గర తీస్తలేడని మంచితో చెప్పి మన మనలకు చెడ్డ పేరు తెచ్చిండు. మనకు నీ ఆవర్తమా మనకు చెడ్డ పేరు తెచ్చిండు. ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చుకొని ఇంట్లో కూర్చున్న పెట్టి పువ్వులు పెట్టి పువ్వుల్లో కూర్చున్న పెట్టి ఆదుకుంటే మనకి ఏమైనా మంచి పేరు వస్తుందా? ముదుగాలే చెడ్డ పేరు వచ్చే మళ్ళీ మనకు మంచి పేరు వస్తుందా? వాళ్ళు మనుండు భూములే ఉన్నంతసేపు మనకు మంచి పేరు రాదు.
ఎట్లా మరి మంచి పేరు రావాలంటే?
వాళ్ళను చంపిన అనుకో, వాళ్ళను చంపినట్టయితే ఇంట్లో పంట వాడు బంద్ అవుతుంది, అప్పుడు మనం మంచి పేరు వస్తుంది.
నిజమే నిజమే భార్య అన్న మాటలు నిజమే, వాళ్ళ తప్పితే మనకు మంచి పేరు వస్తా అని చెప్పినప్పుడు నువ్వు ఇంట్లో ఆత్మరాత్రి లోపల నేనే పోయి సంపుతానని చేసుకున్న భర్త ఉమంత రాజు కడక చేత పట్టుకొని దేవదేవో దినారక్షకుడా
ఆడికెళ్ళి మల్లా రాజులయ్యా మల్లా చేత పట్టినాడా. గుడి వేడికి ఉరికి వచ్చడే రామో రామ. కటుకం చేత పట్టుకొని ఆరు మంట మంటుకుంటే తండ్రి వేడికి వచ్చనే. అయ్యో దండరెక్కలు అందుకున్నదే రామో రామ. గిరిగిరి గిరిగిరి లింపవచ్చనే రామో రామ.
సచ్చినోడు పన్నోడు ఒకటనాడు ఇద్దరు పిల్లగాలు వేసుకొని ఏనాడు గుడి ముంగడు ఏనాడు వండుకొని ఉన్నాడు. నాయనా శుభశీల రాజా, తమ్ముడా శ్రీమంత రాజా, చెల్లే శ్రీవల్లి దేవాని, ఏనాడు పేరు పెట్టి ఎలుగెత్తి కీకలు పెట్టారు.
ఆయుధాలు చేసి
దబ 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 బట్టి కన్ను ఎర్రేసి కత్తి చేత బట్టి కొడుకును చూసేవారు గుల్లెడు వేగులు గుబెలు అని జాలిగుండే జలవని. అప్పుడు చూడు ఇప్పటికైనా అప్పటికైనా ఏ కన్న తండ్రికైనా కొడుకు పానందిత్తురని అయ్యైనా ఏవైనా అనుకోడే. అప్పుడు చూడు ఆ కన్న కొడుకు కొడుకు అంత దూరం నుంచి వస్తా అంటే మరి దబదబ దబదబ తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు నా కొడుకు మమ్మల్ని తీసుకుపోనత్తాడని కడుపున ఆశ కలిగింది. అగో గానాడు చూడు కన్న తండ్రి సుభాశీలరాజు రమ్మాని కొడుకుకైనా రెండు రెక్కలు దాపినాడు. రమ్మాని కొడుకుకైనా రారోరి కన్న కొడుక కొడుక మంతరాజా రారోరి కన్న కొడుక కుమారో కొడుకా కొడుకా
నచ్చింది మిమ్మల్ని తీసుకుపోవడం కాదు. లంజ కొడుక ఏ బాయిలైనా ఏ చెరునైనా ఏ బాయిలైనా ఏ చెట్టు కన్నా ఊరు పెట్టుకుని సామంటే ఈ ఊళ్ళో అచ్చగల తీరు బుచ్చగల తీరు అడక తీరు అన్న ఊళ్ళో ఇజ్జ పోతాను. నేను వచ్చింది ఎందుకో కాదు నాయన, నీ ముగ్గురు ప్రాణం తీస్తా అని నేను వచ్చిన తలుసుకో. నీ చుట్టాల బంధు ఉంటుంది ప్రాణిస్తాను.
నిన్ను పానంతోనే కోసమాటం చేయాలరా.
ఎందుకురా?
నిన్ను పానంతో కోసమాటం చేస్తే రెండు కిడ్నీలు ఇచ్చి చేపల కుక్క చేసినాడు దేవుడు.
ఎందుకు బిడ్డ?
నీ అసలు ఇంకో నేర్చుకుంటాడు.
కొడుక మమ్మూల కొట్టబోకు నా కొడుక, కొడితే బతుకుతావా నా కొడుక,
చంపుతా
కొడితే బతుకుతావా నా కొడుకు, మా పానము తీయకూరా నా కొడుక, ఎవరెక్కడున్నారా నేనేమి పాడేయమని అన్నావు కొడుకా, నన్ను తప్పిన పర్వాలేదు కానీ నీ చెల్లెలు తీసుకొని నా కొడుకు,
నా కొడుకా,
నీ తమ్ముణ్ణి తోలుకొని నా కొడుకు,
తమ్ముని తోలుకొని నా కొడుకా,
నేను పూ పూకేటి పొద్దులు వాళ్ళు పొడిసేటి పొద్దులురా, నేను రాలిపోయే పువ్వును కొడుక, వాళ్ళు సిగురచ్చే కొమ్మలు. తమ్ముడా శ్రీమంతరాజ చెల్లె శ్రీవల్లారి ఇక వాళ్ళ తోలుకొని నా కొడుకు
తోలుకొని నా కొడుకా,
నా ఇంటికి ఓరవా కన్న కొడుక,
ఇంటికి పోరా నా కొడుకా.
కొడుకా నన్ను చంపినామంటే
ఆ ఇద్దరు పిల్లగాళ్ళ పెట్టుకొని ముంగట ఏడుతా అంటే ఖడ్గం లేవనెత్తిండు. నాయనా తెల్లారి పొద్దు వర్షాలకి ఈ ఊళ్ళో పొలవారు ఎక్కడ కనబడ్డ కానీ ఆడికచ్చి మీ ప్రాణిస్తాడు.
కొడుకా
ప్రాణం తీయబోతే కొడుక నీ సీత మా ప్రాణం తీసద్దు కొడుక, నీ గిజ్జు తరిపితే కొడుక ఏ రాజ్యమని ఏ దేశమని వెళ్ళిపోయి బతికి పేరు కత్తాం కొడుకు అన్నాడు. ఈ ఊళ్ళో ఉండకాని భయం చెప్పి ఖడ్గం లేవనెత్తి ఏనాడు ధనాధనలో ఇళ్ళ కట్టలు భార్య ముఖం చూసి ఓ బామ బెదిరేకలు ముగ్గురు ప్రాణం పోయిందంటే పీడవాసి దెబ్బకు దేవుడు భయపడతాడు.
మరి అప్పటికైనా ఇప్పటికైనా కన్నోడు కరువు చేయంగా, కొన్నోడు కోసిపోయంగా, సర్కారు అబద్ధమాడంగా, ఊరును దోయంగా ఇవాళ అడుగుతుంది. మరి ఇప్పటికైనా అప్పటికైనా కన్న తల్లి కంచం విసాలు పెట్టంగా సూవిరి గబాయి ఉండదు. కన్న కొడుకు కత్తి చేత బట్టి కన్నెర్ర చేసినప్పుడు దుష్టుని చూసి దూరం ఉన్న దుర్మార్గునికి భయపడ కొడక శ్రీమంతరాజు సాధన ఈ చేతులు సట్టుబండలైతే పెంచిన ఈ ప్రేమను పెద్దల్లా కలుపుతాయి. తల్లి కొడుకు ఏళ్ళం అంటే రాజ్యాలు ఎత్తుక తిన్నామంటే ఊళ్ళు కరువులేవు కొడుక. రమ్మని కొడుకును బిడ్డను నిమ్మడి పెట్టుకొని అయ్యో ఏమిటి కాళీమాయా ఈ మరిగేమో ఎడుదోతారాయే ఏమిటి కాళీమాయా
ఏమిటి కాళీమాయా
చూడండి ఓ జనులారా, ఓ లోక బంధువులారా మీరు చూడండి ఓ జనులారా.
చూడండి ఓ జనులారా, లోక బంధువులారా మీరు చూడండి ఓ జనులారా.
అడవిలోకి రాంగ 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 నర్ర అడవి కిరు జంగిలి వారి మాట్లాడతాని కొడుకు పెద్ద కొట్లాడతాని కొడుకు అన్న మాటకు గుండెలు వేగులు గుబెళ్ళు అన్న అన్ని రోగాల కన్నా మనాది రోగానికి మందు లేదు. అవి నవజీవ నరాలు గుంజుకచ్చి అప్పటి వరకు తండ్రికి నిండా నూరేళ్ళు నిండిపోయిన కొడుక శ్రీమంతరాజ బిడ్డ శ్రీవల్లి మరి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఏ అయ్యకైనా ఏ అవ్వకైనా అగో మరి ఇంత మనాది పెట్టుకుంటే దీపంతల సమరోలే గుంజుకత్తడు. అడవిలా విలవీల పాన విడితే అవరారు కన్న తండ్రి చూడవమ్మా గోదేవుడా,
ఓ దేవుడా,
అయ్యరా కొడకరారా శ్రీమంతో,
అయ్యా కొడుకా శ్రీమంతు,
చెల్ల పైలా కొడకా నా కొడకా,
కొడుకా నా కొడుకా,
కొండ భూములు కొండ జాగలు తోడ పుట్టిన తోడు కొడక ఎనభై ఆవిడ వేణ ఎనభై ఆరు తొంభై ఆవిడ వేణ తోడు దొరకది కొడక. మీ చెల్ల నాకు ఇయ్యకు, మీరు పుట్టిన ఓనాడు మీ పురుడు ఓనాడు మీరు కొడక మీరు ఈ భూమి మీద బతరు చచ్చిపోతారు. అడవిలో తండ్రి పానం పోయినప్పుడు ఆ కట్టె ఈ కట్టె తెచ్చి ఆ అడవిలో ఆ తండ్రిని దగ్నం చేసి అప్పుడు ఆ చెల్లెని మరి పెట్టుకున్న పిల్లగాడు శ్రీమంతరాజు. అయ్యా అన్నారే ఎల్లలు
అయ్యయ్యయ్యయ్యో
ఓరి వాళ్ళు పోతూ ఉన్నారు. అడవిలో తలగే రాయి అంటలేదు, ఏ ముళ్ళంటలేదు, గడ్డి పొడవు చెట్టు చెట్టు పొడవు గడ్డి. ఆకలైతే వచ్చాకు తీసి శిలను పెడతాడు, దూపైతే పచ్చాకు నవలి తెల్లని దూప తక్కువైతుంది అంటాడు. ఓరి కొట్టేటి ఎండల్లా ఓ పెట్టేటి గాడల్లా
పుట్టేడి గాలిలో పుట్టేడి ఎండలా.
అడవిలోకి పిల్లలు రాని పిల్లలు రాకముందు ఒక చరిత్ర. విష్ణు బ్రహ్మ శంకరుడు కొండగట్టు చిన్నగట్టు త్రియాట మార్గం వచ్చి మరి ఆ మార్గం వచ్చి మరి గానాడు అడవిలో సంధ్యావందనం చేసే టైం అయింది. అవి భగవంతుడు ఆ చేతుల శూలంతో ఒక శివనాగుల గుండం చేసి గుండాలో ఎత్తన ముగ్గురు దేవతలు తాళం చేసిపోయింది. అవి తాళం చేసిపోయినాక మరి అప్పుడు అనుకున్నారు ఆ దేవతలు మరి ఆ గుండంలో స్థానం చేసి వెళ్ళిపోయినాక దేవేంద్రుడు బిడ్డలు దేవ మరి ఎంత ఏడుగురు ఊర్వశి మేనక తిలోత్తములు నాగిని మరి ఆ ఏడుగురు దేవగనకలు వచ్చి గుండంలో స్నానం చేసి నీళ్ళల్లో ఎంత స్నానం చేసి ఆ గుండాన్ని చూడు మరి ఎంత చూడు ఆగం వేసిపోయినప్పుడు
హలో, ఎవరు? హుస్నాబాద్ తోటపల్లి చెప్పండి అన్న.
భగవంతుడు గుండమ్మ కాడికి వచ్చి బిడ్డలారా నా గుండెల స్నానం చేసి మీకు మీ భక్తి పూయమిచ్చినంటే అయ్యా మాకు భర్త లేకుండా సంతాన ఫలాలు కావాలి బిడ్డ ఇస్తిగాని మూడు రోజుల వరకు సంతానం మట్టగతని భగవంతుడు చూసినవా. అగో మరి ఎంత చూడు ఆగు మరి ఆ గుండమ్మ కాడికి వచ్చే వరకు దేవేంద్రుడు బిడ్డలు గుండమ్మ కాడికి రాకబాయ్. భగవంతుడు కుటుంబానికి జ్ఞానం మనకి ఒక ఒకట వృక్షమైన మామిడి చెట్టు కాయించి చెట్టుకు ఫలాలు ఎంత నీవుడిచ్చి ఏడు సంతాన ఫలాలు ఒక్కటే మామిడి పండు బాల మామిడి పండుల భగవంతుడి ఉడిచ్చిండు. ఈ పండు తిన్న వారికి సంతానం కావాలని ఆ చెట్టుకు దీవెన పెట్టి వెళ్ళిపోయినప్పుడు శ్రీమంతుడు శ్రీవల్లి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా అన్నమే నున్నతనం బట్టి బాంచరూపు సవరే చక్కదనం. చెట్టు కిందికి వచ్చే వరకు అన్న ఎడలేని ఆకలి అవుతుందన్నప్పుడు చెట్టు మీద చూసే వరకు మామిడి పండు పరిమళం కనబడుతుంది. అన్నయ్య ఆ చెట్టు మీద పండు ఆ పండు తెంపి నాకిస్తే నా ప్రాణం దక్కుతుంది, ప్రాణం కాపాడుకున్నది పరమాత్మ. చెట్టు మీదకి పిల్లగాడు ఎప్పుడు ఎక్కుతాడో భగవంతుడు కళ్ళ చూసిండు. ఒకవేళ ఆ పండు తెంపి ఆ పుల్లకిస్తే అన్నకు చెల్లకు పాపాన్ని ఓడిగట్టినున్నైతా. ఒక్కసారి భగవంతుడు ధర్మ హస్తము చూస్తే పాలుడు పగోడు కొట్టి దెబ్బ కనబడుతుంది. భగవంతుడు కాపాడేది ఎంత ఏ మనిషికి తెలియదు. ఆ పండిన తాటి పండు ఎట్లా కింద పడుతుందో ఆ పొల్ల శ్రీవల్లిదేవి చెట్టు కింద ఎప్పుడు కొంగు దాపుకున్నదో అగో శ్రీవల్లి మళ్ళా కొంగులోనే పండు పడతా ఉన్నాయమ్మా. పండు తిన్నా బిడ్డకైనా బలమైతా ఉన్నాయమ్మా. రమ రమ సీతారామ రమ చెట్టు మీద చెట్టు దిగినాడు. అయ్యో నా చెల్లె చెల్లె శ్రీవల్లి నీకన్నా ఎక్కువ నాకెవరున్నారమ్మా, నాకన్నా ఎక్కువనే నీకు ఎవరు చెల్లె దాయక చెల్లెని దగ్గర తీసిరాను రామ. గడియలు గడవంగా రెండు గడియల్లా రోత పూతులాయే, మూడు గడియల్లా ముద్ద పిండమాయే, పెంచంగా ఏడు గడియలు గడియలు గడతాయమయంగా పొత్తుకు తొమ్మిది గడియలు గడవంగా అవ్వ సత్తినానే అయ్య సత్తినానే అడవిల శ్రీవల్లి అమ్మాని అంటదో మయమ్మ. భగవంతుడు ధర్మాస్తము చూపి అగో జటా జటములు ఉన్నది గంగ గంగను విడిచి మంత్రసాని అవతారం ఎత్తి ఆ బిడ్డ దగ్గర తోలినప్పుడు మంత్రసాని అవతారం నచ్చి మంత్ర జలగ వెత్తినప్పుడు ఆ పొల్ల శ్రీవల్లి పొట్ట మీద చేసి పొందలు చదివినప్పుడు ఈయన చక్కని కొడుకు రా ఆ బిడ్డకు చూడు కొడుకు పుడతాడు మయమ్మ.
మూడు గడియల్ల ముచ్చ తెలుపుకున్నది. కొడుకా ఎంత ముద్దుకున్నావురా ఓ తల్లి. మరి యావదూడు మరి ఆ తల్లి చూసినావా ఏమి తీపంటే కళ్ళ కలిపే తీపి. కొడుకుని ఎత్తుకొని అగో సాధంగా పెద్దంగా తేనె కుట్టి తేనె దేయంగా నా కొడుకు ఇరవై ఒక్క రోజు నాకు బలగం బంధుత్వం ఉండేపటికే నా కొడుకు పేరు పెడుతున్నా. నాకు బలగం లేదు బంధుత్వం లేదు అన్నా శ్రీమంత రాజ చెల్లె శ్రీవల్లి. మరి మన ఇద్దరి పేర్లు కలిసినట్టు నా కొడుకు పేరు కలవాలని అగో శ్రీవల్లి కొడుకు పేరు ఓరి శ్రీకాంతారాజు కాంతరాజు అంట పేరు పెడతాది మయమ్మ. కొడుకు పేరు శ్రీకాంతరాజు అని పేరు పెట్టిల్లు. ఆనందరాజు. శ్రీవల్లి కొడుకు శ్రీకాంత మహారాజు కొడుకు పేరు ఎప్పుడు పెట్టిల్లో? అడవిలో తెల్లారుతుంది పొద్దు ఊపుతుంది అంటే అంటే రోజులు వారాలు నెలలు కడతా అంటే ఏడాదికి పన్నెండు నెలలు పన్నెండు నెలలు నాడు ఆ కొడుకు చూసిన అమ్మాడి అమ్మ అమ్మని పిలుస్తాను. అగో అందుకే అంటే ఇప్పటికైనా అప్పటికైనా రోజులు కడతానే వారాలు వారాలు కడతాను నెలలు నెలలు కావంగా ఏళ్ళు కడతానే పిల్లగాని. ఆనాడు అడవిలో ఆ తల్లి అగో పళ్ళు పొలాలు తెచ్చుకుంటా కొడుకును దాదంగా మరి ఆ కొడుకు ఎంత చూడు అగో ఆ ఉసుక మరి మేరవుల మీద కొడుకు అక్షర అభ్యాసాలు నేర్వంగా పదహారు ఏళ్ళ కొడుకు పట్ట వయసోడు పెరిగిండు. ఓరా కొడుకు శ్రీకాంతరాజు అవో కంటికి పుచ్చడి కన్నీళ్ళు తీయంగా అమ్మ మరి పండ వేనప్పుడు నవ్వుకుంట తొలుతాను మళ్ళీ వచ్చే వరకు ఏడతాను అన్న నాని అన్నని పిలుస్తాను. లంగవై కన్నవా దొంగవై కన్నవా పది రూపాయలు కాచపడి ఇవన్నీ పక్కల పొంగేసి కన్నవే నా తండ్రి జాడ చెప్పు అన్నాడు కొడుకు. కలిమిలేమిడి రెండు కావడి కొండలు కాలం రావాలి గంధర్వులు బయట వాళ్ళ కొడక చరిత్ర చెబుతానని కొడకా శుభాశీల నగరం నా తండ్రి శుభశీల మహారాజు నా తల్లి సుభద్రదే. మా తల్లి చచ్చిపోతే మా తల్లికి మా అన్న చూసిన కుండ పట్టలే కొడుక ఇంటకెళ్ళి కొడితే ఊళ్ళో ఆడికొచ్చి మా తండ్రి ఆదుకున్నాడు. అగో మరి ఏడేళ్ల బిడ్డను పెరిగినాడు. మరి మా అన్న వచ్చి తీసుకుపోతాడు అనుకుంటే మా పానం తిత్తరంటే అడవిలోకి వెళ్ళి వచ్చినాం కొడుక. అడవిలో మా తండ్రి చచ్చిపోయింది. అగో అడవిలో మామిడి పండు తిన్నందుకు నా గర్భాన నువ్వు మొలకై మనిషిని శివుడు మెచ్చి విచ్చిండు శివ గంగురేగువాడు. కొడుక లంగని కాదు దొంగని కాదు కన్న కొడుకే అవని లంజన్నకు ఈ లోకం ఆగుతుంది. కొడక నేను లంగనే కల్లే దొంగనే కల్లే శ్రీరాముడు సీతమ్మకే పరీక్ష పెట్టిండు కొడక అంతకన్నా నేను ప్రతివత రానను కొడుకు. అమ్మా మరి ఇప్పటికప్పటికంటారు అడవిలో మనిషి చెట్లు గుట్టలు బండలు భవంతులు కష్టపడి మానవ జీవితమే కొన్ని రోజులు కష్టం కొన్ని రోజులు సుఖం. మొదలు సుఖపడరాదు మనిషి మొదలు కష్టపడి వెనుక తీరి సుఖపడ్డది క్రియ. అందుకే అంటారు కట్టం వచ్చినాడు బతకాల కట్టాన్ని ఎదుర్కోలేక మందు దాగు మాకు దబ్బన ఏ చెట్టుకో వాయిలో మరి వాగుల్లో శిరలో పడి చచ్చిపోతే ఈ మానవ జన్మకు విలువ ఉండదు. ఎన్ని పుణ్యాలు ఎత్తే ఈ మనిషి భూమి మీద గత్తలో తెలియదు.
అవ్వా నువ్వు బాధపడకు. మరి నీ తండ్రి పానమేంది, నీ తల్లి పానమేంది, నీ అన్నకు మరి ఎంత చూడు గింత మనంకారం, నీ వదిన శశిరేకు గింత అహంకారం. అవ్వ రమ్మని మామ నెమ్మడి పెట్టుకొని తల నెమ్మడి పెట్టుకొని ఉన్న ఊరు కన్న తల్లి. అవ్వ ఏ ఊరికి పోదామని అవ్వ ఎమ్మడి పెట్టుకొని పిల్లగాడు శ్రీకాంత మహారాజు బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా వాళ్ళు బయలు బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా ఏడికత్త ఉన్నాడు బలిరా రమయ్య బలిరా.
బల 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 హాయ్.
చెత్త గోగులెల్లి నా కోటి రూపాయలు బలిరా రమయ్య బలిరా.
కొండ గోవులల్లే కోడి
చెట్టు గుట్టలు నారికి నారికి జామాయి తోట గంటల గంటలు చెత్త సేవంతులు దాటి తల్లిగారి పట్టము వాళ్ళు ఏరుకున్నారే.
తల్లిగారి
ఓయమ్మా దండ దందన దందన తల్లిగారి పట్టం ఏరుకున్నారు. ఉన్నావే శశిరేఖ
రేఖ
అత్త.
అయ్యో ఎవరు కావచ్చు?
ఏమడు కావచ్చు?
అట్లా పోయేటోడు ఇటే వస్తాడు, ఇట్లా పోయేటోడు ఇటే వస్తాడు, అందరు వస్తారు, నాకే తగ్గుతారు.
ఇంట్లో వాడు చేస్తాడు, అందరు వస్తారు, నాకే తలుగుతారు.
దేనికి రో?
ఆ అన్నం పెట్టే తల్లి వాడు కాదు కర్రకాకి.
ఆ నేను అన్నం పెట్టే తల్లిని కాబట్టి ఆ ఏంద్రా బాడు కావు చిర్ర కొంగలెక్కన్నారు నేను వచ్చినా సార్.
ఓ లంజముండా, అన్నం పెట్టే తల్లి ఓ లంజ, నువ్వు అన్నం పెడతావు దగ్గర పది మంది వస్తారు.
ఆ నేను అన్నం పెట్టే తల్లిని కాబట్టి నా అన్నానికి ఆశపడి అందరు నా ఇంటికే వస్తారు.
ఆ
ఓరి వారి తప్ప అన్నం పెట్టడం కరెంటు పోతే దీపం పెట్టి ఎంత
దాన్ని ఎంకులాడుకోవాలి.
ఓ పని తప్పింది రాదు మరి ఎవడు కావచ్చు?
అంతేనా?
ఏయ్
మరి నేను పోయే వస్తానా అని అడవిల్ల శశిరేఖ దేవి
ఓహో
గంటల గడి ఆరో రమేశు గంట రమేశు ఓ గంటల గడి ఆరో రమేశు ఏ గంట గంటవో రమేశు ఓ బంగారం పోతావా రమేశు నాకు పట్టు చీర ఎత్తవా రమేశు ఓ ఏ పోరికి ఇస్తావో రమేశు నాకు మేడాగం చేస్తావో రమేశు ఓ ఏ పోరికి ఇస్తావో రమేశు నాకు మేడాగం చేస్తావా రమేశు కరీంనగర్ పోతావా రమేష్? నా కమ్మలు బుట్టాలు ఎత్తవా రమేష్?
కరుణాడు వద్దనే కౌలమ్మ, కమల ఉండలే కౌలమ్మ,
ఓ హే పోరికి ఇస్తావా రమేష్? నా మేడాగం చేస్తావా రమేష్?
ఏ బోరి గియ్యనే కౌలమ్మ, ఇంకా ఎయ్యనే కౌలమ్మ,
ఓ హే పోరికి ఇస్తావా రమేష్? నా మేడాగం చేస్తావా రమేష్?
ఏ బోరి గియ్యనే కౌలమ్మ, ఏడాగ ఎయ్యనే కౌలమ్మ,
ఓ ఓ ముత్తారం పోతావా రమేష్? నాకు ముక్కు పుల్ల ఎత్తవా రమేష్?
ముద్దార పోతనే కౌలమ్మ, ముక్కు పుల్ల ఎత్తనే కౌలమ్మ,
ఓ హే పోరికి ఇస్తావా రమేష్? నా మేడాగం చేస్తావా రమేష్?
ఏడో ఇయ్యనే కౌలమ్మ, ఏడో ఎయ్యనే కౌలమ్మ,
ఓ హే పోరికి ఇస్తావా రమేష్? నా మేడాగం చేస్తావా రమేష్?
ఏ బోరి గియ్యనే కుమ్మసాయ, చెట్టు ఇత్తనే కుమ్మసాయ.
కిర్కిర్ బర్ బర్ బర్. ఎవరు బాడు కావరు బాడు కావు
దొంగ ముండా ఎవడనుకున్నావే నీ
అత్తుడు తోటే
అత్తు పెట్టనా తెలియదురా.
ఆడిబిడ్డ
పెట్టా నాకు తెలియదురా.
నువ్వెవనివిరా?
పెద్ద దొరసాన్ని దండం పెట్టాను తెలియదా?
ఇల్లెవరు
ఇంతకు నువ్వెవరు బాడు కావురా? ఎవరు లంచ కొడుకురా?
ఇల్లెవరు?
పిల్ల మంచిగా లేకున్నా పిలుపు మంచిగా ఉండాలి, పిలుపు మంచిగా లేకున్నా పిల్ల మంచిగా ఉండాలి. గిట్ల ఉన్నాక ఇంటి మొక్కలు మొగడు తాగుబోతాడు ఎందుకు కాదమ్మా?
కాదు అత్తాని వరుస పెట్టుకొని పిలుస్తాను.
ఆడి పుట్టుక పుడితే గిట్లుంటావా?
నాకు ఒక్కదాని ఒక్క బిడ్డ ఉంటే ఇవరకు నా బిడ్డకు నేను పెళ్లి చేసి అయిపోతుంది.
చేయలేదా?
ఎవరు లంచ కొడుకురా అత్తాని పిలుస్తాను?
ఎవరినో కాదమ్మా, నీ ఆడిబిడ్డ శ్రీ
ఉంటావురా ఉంటావురా ఉంచుకుంట్రా.
ఉంటావురా ఉంటావురా ఉంచుకుంటారా? ఓ బాగా
ఎవరు దీనికా
అయ్యో బర్ర మీద
కొంచెం బరువు నా జీతం ఉందిరా బాడుకావు.
అవన్నీ చేత అన్నం తిన్నా పిచ్చిలెత్తులు. అయ్యో
ఎందుకురా నా అన్నం తింటే నువ్వు విడిచే పెట్టావు వాడుకావు.
అబ్బని బాధ్యత అందాల రాజు నా మూసిపోయిన కోసి
సెంటర్ చూడారు.
నువ్వు సెంటర్ సెలవుడు మొన్న రోడ్డుకి ఒక నాకుడు కాదు.
వాడు నరిగిపోయిన వాడు మూతికి వస్తాయి, నరిగిపోయిన కొంపలే.
కడవ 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 కాదు
ఎవడనుకున్నా అమ్మా?
వాళ్ళు చూడగో పరీక్షలలో వాళ్ళంతా నా కూరకే ఆశపడతారు. మా మరుదులు మా మరుదులు కాదు లాత పొల్లగాళ్ళు.
ఎవరికైనా
మొయ్యి మొయ్యి
అగో మొగిలి ఏడాగో మొగిలాగో అగో
ఇంకా
ఎంకన్నా
ఎంకన్నా మొగిలి ఆ గోడ కొరికి చూడబెట్ట నవ్వుతారు, కిత్త కిత్త నవ్వుతారు. రాగో అగో మొగిలి బావా ఎంకన్నా బావా
మొగిలి బావ
తిని తిని కట్ట తిని తిని కట్ట
తిని తినే కట్ల పోతులైనట్టు అయ్యిరాగో.
నీ చేత అన్నావు అంతేనా?
నా చేత అన్నం తినే నా అన్నం తింటి ఇడిచి పెడతారు ఎవరన్నా.
అయితే
మస్తు మంచిగా అంటుంది తెలుసా.
ఎవడనుకున్నావమ్మా నీ ఆడిబిడ్డ కొడుకును శ్రీమంత మారాదు ఎంతనా నీ మరిది నీ ఆడిబిడ్డ శ్రీవల్లి.
ఎవరు నా ఆడిబిడ్డ? నా ఆడిబిడ్డ నానాడే ఇంటికి వెళ్ళ కొట్టు గింతెత్తున్నప్పుడే ఇంటికి వెళ్ళ కొట్టిన.
ఆడదానికి ఇంత అహంకారం ఎంతెత్తు?
ఇగో గింతెత్తున్నప్పుడే ఇంటికి వెళ్ళ కొట్టిన.
నేనెవన్నా కాదు, నీ బిడ్డకేమో మొగన్ని, నీకు మిండని, బావకేమో అల్లుణ్ణి. రామ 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 ఆడదానా
బొక్కరా బొక్కరా బొక్కరా
బొక్కరా బొక్కరా ఓ అయ్యా బొక్కరా బొక్క
ట్రాక్టర్ జాకి రావట్టినట్టు మీదికి రాబడుతుంది. ఆడి పుడక పుడితే దీనికి నొత్తే కిందికి వస్తూ ఐమంటని మీదికి
కొట్రా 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 కొట్రా.
పాంచనే పానం అలగా ఉన్నది.
ఇది పొద్దుకంగా ఆరేడు గంటల కనబడితే ఒక్కరు పాలు పోయే పోతే పట్టుకో.
విగ్గుంటే
మన విలేజ్ చెప్పొచ్చా ఏడు గంటలకే ఆడుకుంటారు తెల్లారు.
అవ్వా బాడుకావు బాడుకావు ఇంతగా
అబ్బాయి ఇప్పుడు మంచిగా ఉన్నదమ్మా, తలకి వేసుకోండి.
ఇప్పుడు మంచిగా పానం అలగా ఉన్నది రా.
అది మీకు.
తీసుకో నా దగ్గర వేస్తుంది. ఊరి పోయినప్పుడు పెట్టుకోవచ్చు, ఉడకపోసినప్పుడు తీసుకోవచ్చు. మంచిగా ఉన్నది రా, పానం అలకగా అనిపిస్తాను.
దెబ్బకు దేవుడు భయపడు, సంగీతాన్ని చింతకాయ రాలేదు.
ఏ
అప్పుడు ఊళ్ళో ఉన్న లోకం అన్నారు అన్నారు, అయ్యా ఎవరయ్యా ఊరు పట్టు ఉడత పట్టు ఊరా అంగీతం అంటే అమ్మా మా తల్లి శ్రీవల్లి, మా అవ్వకి ఇంత లేదు బాబు, మరి ఇంత పాపాత్రులు మా అమ్మ పాలన చేసి మా తాత పాలన చేసి మా మామ మమ్మల్ని ఎల్లగొట్టి మా అత్త ఇంత పాపాత్రులు అంటే కొడక ఇప్పటికప్పటికి అంటారు.
బాడుకావు బాడుకావు గీత.
అగో ఈ పాపం పాడబడ్డ బాయి, పుణ్యం ఊట సెలవు, కర్మ.